అందరికీ నమస్కారం. ఓం నమః శివాయ. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చత్ర్యాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం.
అందరికీ నమస్కారం. లక్కమండల్ అనేది రెండు సంస్కృత పదాల నుండి వచ్చిన పేరు. లక్క అంటే అనేక, మండల్ అంటే శివలింగం అని అర్థం. ఈ గుడి ప్రస్తుత ఉత్తరాఖండ్ రాష్ట్రంలో డెహ్రాడూన్ జిల్లాలో ఉన్నది. ఇక్కడికి వెళ్ళాలి అంటే మనకి డెహ్రాడూన్ నుంచి సుమారుగా 100 కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడికి చేరుకోవాలి అంటే మనకి ట్యాక్సీలు అందుబాటులో ఉంటాయి. ఎవరైనా అకస్మాత్తుగా చనిపోయిన వారిని ఈ గుడికి తీసుకువచ్చి ఇక్కడ అభిషేకించిన తీర్థం తాగిస్తే వారు మళ్ళీ తిరిగి లేచి శివనామస్మరణ చేసిన తర్వాతే చనిపోతారు అనేది ఇక్కడ ప్రజల నమ్మకం. మానవ జన్మ చివరి గడియలలో శివనామస్మరణ చేసుకుని చనిపోవడం కంటే అదృష్టం ఏముంటుంది? పాండవులను చంపడానికి దుర్యోధనుడు కట్టించిన లక్క గృహం కూడా పక్కనే ఉంటుంది అంట. మాకు చూడడానికి అవకాశం కుదరలేదు. చాలామంది శాస్త్రవేత్తల కథనం ప్రకారం ఇక్కడ కాస్మిక్ ఎనర్జీ చాలా ఎక్కువగా ఉండడం వలన మనుషులు తిరిగి లేస్తున్నారు అనేది వాళ్ళ నమ్మకం. నిజంగా ఈ గుడిలో అడుగుపెట్టినప్పటికీ ఫుల్లుగా వర్షం, అలాగే చలి చాలా ఎక్కువగా ఉండేది. కానీ ఇక్కడ నేల మొత్తం కూడా మనం చెప్పులు వేసుకోకపోయినా కానీ చాలా వెచ్చగా ఉండేది. అది ఏ ఎనర్జీ అనేది మనకు తెలియదు, కానీ ఒక మంచి ఫీల్ అయితే ఈ గుడికి వెళ్ళిన తర్వాత ఉంటుంది. ఈ గుడి చాలా పురాతనమైనది, చూడడానికి కూడా చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడ ఊరు కూడా గుడి పైనుంచి చూడడానికి వ్యూ చాలా బాగుంటుంది. ఇల్లు వెచ్చగా ఉండడం కోసం వాళ్ళు వేసుకునే ఇంటి పైకప్పు మొత్తం రాళ్లతోనే ఉన్నాయి చాలా ఇల్లులు. అవి చాలా అందంగా ఉన్నాయి చూడడానికి. అలాగే ఇక్కడ పాతకాలం నాటి శివలింగాలు, అలాగే పాడైపోయిన శివలింగాలు కూడా ఒక పక్క అయితే పెట్టారు. అవి చూడడానికి కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ మొత్తం కూడా గుడి చుట్టుపక్కల ప్రాంతం మొత్తం చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ఎక్కడికక్కడ ఎటు చూసినా కూడా శివలింగాలే కనిపిస్తాయి. అంత ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ. మనకి ఈ గుడికి వచ్చామంటే ఖచ్చితంగా మనకి శివనామస్మరణ ఒక ఎన్ని రోజులైనా కానీ మనం మర్చిపోలేము, అంత బాగుందండి. మీరు కూడా ఖచ్చితంగా ఈ గుడికి అయితే ఒకసారి వెళ్ళి రండి.
ఇలాంటి గుడులు మనకి అరుదుగా కనిపిస్తూ ఉంటాయి. చూసారు కదండి, ఇది ఎంట్రన్స్. మనకి ద్వారం అయితే ఇలా ఉంటుంది గుడి లోపలికి. చాలా పురాతన కాలం నాటి చిత్రాలు అవన్నీ కూడా ఇలాగే ఉంచారు. ఈ గుడిని ఎవరు ముట్టుకోవడానికి కూడా అధికారం లేదంట. నేషనల్ వాళ్ళకి సంబంధించిన గుడి. దీని మరమ్మతులు అవన్నీ కూడా వాళ్ళే చూసుకుంటారు. గుడి లోపల కూడా శిల్పాలు చాలా అందంగా అయితే చెక్కారండి. చాలా బాగుంది చూడడానికి. లోపల శివలింగం అయితే చూడడానికి రెండు కళ్ళు సరిపోవు, అంత అద్భుతంగా ఉంది. ఇలాంటి శివలింగాలు, ఇలాంటి శిల్పాలు ఎక్కడో అరుదుగా కానీ ఉండవండి. చిన్ని చిన్ని పాదాలతో శివయ్య పాదాలు ఇవన్నీ కూడా చూడాలంటే ఖచ్చితంగా ఇక్కడికైతే రావాలి. మనకి రెండు కళ్ళు సరిపోవు, అంత అందంగా ఉంటాయి ప్రతి శిల్పం కూడా. లక్మండల్ అనేది డెహ్రాడూన్ నుంచి యమునోత్రి వెళ్ళే దారిలో ఉంటుంది. వెళ్ళే మార్గం అంతా హిల్ స్టేషన్ ఏరియా కావడం వలన జర్నీ ప్రాబ్లం ఉన్నవాళ్ళు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇది చార్ధామ్ యాత్రలో భాగంగా చూడడం బాగుంటుందని నా ఒపీనియన్. జర్నీ ప్రాబ్లం లేదు అనుకున్న వాళ్ళైతే చక్కగా వెళ్ళొచ్చండి, చాలా బాగుంటుంది. వన్ డే అంతా కార్లో ఉండడం అంటే మామూలు విషయం కాదు కదా. అంటే కార్ పడదు, జర్నీ పడదు అనుకున్న వాళ్ళకి మాత్రమే ఇబ్బంది, లేదంటే చాలా హ్యాపీగా వెళ్ళొచ్చండి. వన్ డే జర్నీ అయినా కానీ దారిలో చూడడానికి జలపాతాలు, అలాగే పెద్ద పెద్ద నదులు చాలా అందంగా ఉంటాయి. చూడడానికైతే మనకి ఎక్కడా బోర్ కొట్టదు ఈ గుడికి వచ్చేటప్పుడు. ఎందుకంటే దారిలో మొత్తం కూడా మనకి అన్ని వ్యూ పాయింట్సే, పచ్చని చెట్లతో లోయలు చూడడానికైతే ప్రతిదీ కూడా మంచి వ్యూ పాయింట్ కాబట్టి జర్నీ బోర్ కొట్టదు. జర్నీ ఇబ్బందులు లేని వాళ్ళైతే చాలా హ్యాపీగా అయితే మనకి ఫుల్ డే గడిచిపోతుంది. ఇదంతా చూడడానికైతే మీరు ఖచ్చితంగా ఈ గుడికైతే వెళ్ళాలి. ఎందుకంటే పురాతన గుళ్ళు అక్కడక్కడ ఉన్నాయి కాబట్టి మనం జన్మలో ఒకసారైనా చూడాల్సిన గుడి అయితే ఇది. ఈ శివలింగం అయితే చాలా బాగుంటుందండి. పైన పెద్ద శివలింగము, దానికి ఇద్దరు యోధులు కూడా కాపలా ఉంటారు. మీరు చూడండి, చాలా బాగుంటుంది. వీడియో పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేయండి.
శాకై బిల్వపత్రశ్చ అచ్ఛిద్రై కోమలై శుభై తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. కోటికన్య మహాదానం తిలపర్వతకోటయః కాంచనం శీలదానేన ఏకబిల్వం శివార్పణం. కాశీక్షేత్ర నివాసం చ కాలభైరవ దర్శనం ప్రయాగే మాధవం దృష్ట్వా ఏకబిల్వం శివార్పణం. ఇందువారే వ్రతం స్థిత్వా నిరాహారో మహేశ్వర నక్తం హవిష్యామి దేవేశ ఏకబిల్వం శివార్పణం.
రామలింగ ప్రతిష్ఠా చ వైవాహిక కృతం తదా తడాకాని చ సంధానం ఏకబిల్వం శివార్పణం. ఖండ బిల్వపత్రశ్చ ఆయుధం శివపూజనం కృతనామ సహస్రేణ ఏకబిల్వం శివార్పణం. ఉమయా సహదేవేశ నందివాహనమేవ చ భస్మలేఖన సర్వాంగం ఏకబిల్వం శివార్పణం. బిల్వానాం దర్శనం పుణ్యం స్పర్శనం పాపనాశనం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. శాస్త్రవేదపాఠేషు బ్రహ్మస్థాపనముచ్యతే అనేక వ్రత కోటీనాం ఏకబిల్వం శివార్పణం. అన్నదాన సహస్రేషు సహస్రోపనయనం తదా అనేక జన్మ పాపాని ఏకబిల్వం శివార్పణం. బిల్వస్తోత్రమిదం పుణ్యం యా పఠే శివ సన్నిధౌ శివలోకమాప్నోతి ఏకబిల్వం శివార్పణం. ఓం నమః శివాయ. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా అక్కడ ఉన్న బెల్ ఐకాన్ టక్కుమని కొట్టేయండి.
గుడి మీకు ఖచ్చితంగా నచ్చిందని అనుకుంటున్నానండి. ఇలాంటి పురాతనమైన లింగాలు ఇవన్నీ ఈ గుడిలో చాలానే ఉన్నాయి. చూసారు కదా, ఇలా శివలింగాలు ఇవేంటి అని అక్కడ పంతులు గారిని అడిగినప్పుడు చెప్పారు. మనకి ఏదైనా గుడిలో కానీ ఇలా మనకి శిథిలమైపోయిన శివలింగాలు లాంటివి ఏదైనా ఇక్కడికే తెచ్చి పెడుతూ ఉంటారంట. ఇక్కడ ఇవే కాదు, పాతకాలం నాటి శిల్పాలు కూడా శిథిలమైపోయినాయి చాలానే కనిపించాయి చూడ్డానికి. ఇవన్నీ వేరువేరు ప్రాంతాల నుంచి తెచ్చి ఇక్కడ చేర్చినవి.